అందరికీ నమస్తే అండి. నా పేరు VARA PRASAD. టెక్నికల్గా అంటే నేను మీకు అందరికీ కూడా ఆపరేటర్లకి సలహా, నాకు తెలిసిన సలహాలు సూచనలు ఇస్తూ ఉంటుంటాను. అది మీ అందరికీ తెలిసిందే. అయితే ఒక ఊరు వచ్చాను. ఆ ఊళ్ళో ఉన్నటువంటి నెట్వర్క్ విషయంలో నేను మీకు కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఆపరేటర్ కూడా ఇనీషియల్గా ఫస్ట్ నెట్ స్టార్టింగ్ చేసేటప్పుడు నెట్ తన ఇంటర్నెట్ తన యొక్క కేబుల్ నెట్వర్క్లో ఇంటర్నెట్ కేబుల్ రెండు కలిపి ఇద్దాం అనుకున్నప్పుడు ఒక OLT ఒక WDM పెట్టుకుంటారు. అయితే మనీ విషయంలో వచ్చేటప్పటికి ఆపరేటర్కి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ ఆపరేటరు తన యొక్క నెట్వర్క్లో ఉన్నటువంటి కనెక్టివిటీని బట్టి WDM ఏం వేసుకోవాలి అనేది ఒక ఆలోచన చేసుకోవాలి. యాక్చువల్గా అయితే డబ్ల్యూడిఎంకి సిక్స్టీ ఫోర్ డిజైన్ మాత్రమే చేసుకోవాలి. చాలామంది వన్ ట్వంటీ ఎయిట్ డిజైన్ చేస్తారు. దాని మూలంగా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు ఏం చెప్పినా కూడా మీరు చేయాల్సిందల్లా సిక్స్టీ ఫోర్ డిజైనే చేసుకోండి. ఒక పోర్ట్కి డబ్ల్యూడిఎంలో ఒక పోర్ట్కి sixty four design one is to ఎయిట్లు తొమ్మిది పడతాయి అన్నమాట. మెయిన్ వన్ is to eight ఒకటి వేసిన తర్వాత మిగిలినవి ఎనిమిది కూడా ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు డిజైన్ వస్తుందన్నమాట. ఆ విధంగా చేసుకున్నప్పుడు మీరు ఇంటర్నెట్ కూడా డబ్ల్యూడిఎం WDM ద్వారా మీరు బయటకు పంపించినప్పుడు కస్టమర్ ఎండ్లోకి వచ్చేటప్పటికి పవర్ లెవెల్స్ బాగుంటాయి. తర్వాత ఏ ఎక్కడైనా ఎప్పుడైనా వైరు టైట్ అయినా కూడా ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. ఉదాహరణకి ఇక్కడ ఈ నెట్వర్క్లోకి వచ్చేటప్పటికి సిక్స్టీన్ పోర్టు WDM వేశారు. అలాగే ఒక four port net link O L T ఒకటి వేశారనమాట. అంటే ఈ ఫోర్ పోర్ట్ నెట్ లింక్ ఓఎల్టీకి one is to four splitters వేసి దాని ద్వారా మొత్తం సిక్స్టీన్ పోర్ట్లకి నాలుగు నాలుగు పదహారు, ఇప్పుడు ఈ నాలుగిటిని నాలుగు నాలుగు కింద చేసి ఈ పదహారు పోర్ట్లకి ఇన్పుట్ ఇచ్చి బయటికి పంపించారనమాట. ఈ విధంగా చేయడం మూలంగా ఏమవుతుందంటే ఫస్ట్లో ఇనీషియల్గా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ OLT కూడా తక్కువలో వస్తుంది కాబట్టి ఈపాన్ OLT అనమాట ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వేలు కల్లా వచ్చేస్తుంది కాబట్టి దీంతో ముందు స్టార్ట్ చేస్తారు. తర్వాత ఒక సంవత్సరం అయ్యేటప్పటికి వాళ్ళ నెట్వర్క్లో కనెక్టివిటీ పెరిగినప్పుడు ఇదే ఫోర్ పోర్ట్ OLT తీసేసి ఎయిట్ పోర్ట్ OLT వేసుకొని ఆ ఎయిట్ పోర్ట్ ఓఎల్టీకి one is to two splitters వేసుకొని అక్కడి నుంచి డబ్ల్యూడిఎంకి ఇచ్చుకుంటే మిగిలిన పదహారు పోర్ట్లకి కూడా వెళ్తుంది. కాబట్టి కస్టమర్ ఎండ్కి వచ్చేటప్పటికి స్పీడ్ ఇష్యూలు కానీ పింగ్ ఇష్యూలు కానీ లేకుండా మీకు లైన్ అయితే బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు డిజైన్ చేసుకుంటే, అంటే డబ్బులు ఉన్నవాళ్ళు మీ ఇష్టం, జీపాన్ OLT కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఆర్థికంగా వెనుకబడినటువంటి ఆపరేటర్లని ఉద్దేశించి మాత్రమే ఈ విషయం అయితే చెప్తున్నాను నేను. ఈ విధంగా డిజైన్ చేసుకోండి, మంచి హ్యాపీగా మీకు కస్టమర్ ఎండ్లో సర్వీస్ ఇవ్వచ్చు, బాగుంటుంది. మీకు కూడా ఆర్థికంగా భారం మీద పడకుండా ఉంటుందని ఈ సజెషన్ చేస్తున్నాను అనమాట. Okay, thank you.